హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను చూపించబోయేది చాలా సింపుల్ అండి, కానీ రుచిగా ఉంటుంది. చాలామందికి తెలియదని, నాకు కూడా తెలియదు, చాలా లేట్గా తెలిసింది కాబట్టి ఒకసారి అందరికీ తెలియని వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మేరియాన్ బెర్రీ పై అండి. మేరియాన్ బెర్రీ పై అనేది ఈ పై మనకి సేఫ్వేలో దొరుకుతుంది, వేరే షాపుల్లో కూడా దొరుకుతుంది. ఈ పై తెచ్చుకుని దాన్ని బేక్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బేక్ చేసేసుకుని లోపలంతా కూల్ అవడానికి ఒక 3 అవర్స్ మాత్రం వెయిట్ చేయాలి. ఈ మేరియన్ బెర్రీస్ అని ఒక ప్రత్యేకమైన బెర్రీస్, అవి ఆరెగాన్ స్టేట్లో ఈ సేలంలో ఉన్న మాకు ఇక్కడ ఉన్న మేరియన్ కౌంటీలో పండుతాయి అవి. ఇక్కడ ఈ పైస్ తయారు చేసే ఫ్యాక్టరీ కూడా మా ఊళ్ళోనే ఉందిట. మాకు ఎవరో పోర్ట్లాండ్లో ఒక ఫ్రెండ్ కనిపించినప్పుడు ఆవిడ చెప్పింది, మేము ప్రత్యేకించి ఈ పై తినడానికి మేము ఊరు వస్తుంటామండి అని చెప్పింది, ఏదో పార్టీలో కలిసి. చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మాకైతే ఇంటికి తెస్తుంటారు వీళ్ళు మా పిల్లలు. నాకు బాగా నచ్చింది. అందులో ఎగ్ ఉండదు. ఎగ్ ఇష్టం లేని వాళ్ళకి ఇది ఒకటి యాడ్ చేసుకోవచ్చు కదా వాళ్ళ లిస్ట్లో. అది ఆల్రెడీ బేక్ చేసేసారు మా పిల్లలు. నేను బేక్ కట్ చేయకుండానే చూపించాలనుకున్నాను, కానీ కుదరలేదు, రాత్రి అయిపోయింది. సో ఇప్పుడు మేము బేక్ చేసిన పీస్ని చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. ఈ పైన ఉన్న క్రస్ట్ ఏమో కరకరలాడుతుంటుంది బిస్కెట్ లాగా, ఆ లోపలంతా ఫ్రూట్స్ అవన్నీ అందరు మెల్లిగా ఉడికి బేక్ అయ్యి భలే రుచిగా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో. దీనికి కాంబినేషన్ ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ తోటి ఈ బెర్రీ పై తింటే చాలా బాగుంటుందని మా పిల్లలు నాకు నేర్పారు. సో నాకు ఇష్టమని మా పెద్ద బాబు ఎప్పుడు వెళ్ళినా తెస్తూ ఉంటాడు అన్నమాట. ఇదొక పీస్ స్పూన్తో ఐస్ క్రీమ్. చాలామందికి నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళు అందరూ చాలామంది గుజరాతీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఎగ్ తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇంకా చాలామంది ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు కన్నడ వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఎగ్ తినరు. అందులో వాళ్ళు ఎవరికైనా ఈ పై సంగతి తెలిస్తే హ్యాపీగా తెచ్చుకుని బేక్ చేసుకుని ఐస్ క్రీమ్తో తినండి, ఎంజాయ్ చేయండి.